ఫ్రెండ్స్, ఇప్పుడే అందరూ వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కనుక షాకింగ్ న్యూస్ అండి. లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అన్నమాట, తెలుస్తుంది ఇన్ఫర్మేషన్. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ వీడియో బడికి రాకుండా పాఠాలు చెప్పకుండా స్కూల్స్కు గైహాజరవుతున్న టీచర్లు గాడి పెట్టేందుకు గాను స్పెషల్ రికగ్నిషన్ హాజరును అవసరాన్ని పాఠశాల విద్యాశాఖ అమలు చేయనుంది. ఇక విద్య విధులకు హాజరవుతున్న అంటే గైహాజరవుతున్న వారిని కట్టడి చేయనుందనమాట. ఈ విద్యా సంవత్సరం నుంచి టీచర్లకు ఎఫ్ఆర్ఎస్ హాజరును అమలు చేయనుందనమాట. ఇందుకు అనుమతించాలని చెప్పేసి కోరుతూ పాఠశాల విద్యాశాఖ సర్కారు ప్రతిపాదన అయితే పంపింది. నెల రోజుల క్రితమే సర్కారులో చేరిన దీనిపైన ప్రభుత్వం ఇంతవరకు ఏదీ తేల్చలేదు. బడులు ప్రారంభమై నెల రోజులు కావస్తున్నా అయినా స్పష్టత కరువైందనమాట. బడులకు డుమ్మాలు, కొంతమంది టీచర్లు ఇష్టాను ఇష్టానుసారంగా విధులకు గైహాజరవుతున్నారు. కొద్ది రోజుల క్రితం అయితే సంగారెడ్డి జిల్లాలో రామచంద్రపురం మండలం మయూరి నగర్ పాఠ పాఠశాలలో ఒక టీచర్ విధులకు గైహాజరమే కాకుండా తనకు బదులు విద్యా వాలంటీర్లను పెట్టినట్లు కూడా తేలిందనమాట. దీంతో అధికారులు సదరు టీచర్ను సస్పెండ్ చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో టీచర్ విధులకు గైహాజరై ఎంచక్కా వేతనాలు పొంది నిరుడు జగిత్యాల జిల్లాలో టీచర్ ఏకంగా ఇరవై ఏళ్ల పాటు విధులకు గైహాజరు అయిన ఘటన కూడా వెలుగు చూసిందనమాట. హైదరాబాద్లో కొందరు టీచర్లు దుబాయ్, సౌదీ వంటి దేశాల్లో టీచర్లుగా పనిచేస్తున్నట్లు అధికారుల విచారణలో తేలింది. ఇక మారుమూల ప్రాంతాల్లో బడుల్లో ఇద్దరు టీచర్లు ఉంటే ఒక రోజుకు ఒకరు చొప్పున వంతులేసుకొని ఘటన వెలుగు చూస్తున్నాయి అనమాట. భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, నల్గొండ జిల్లాల్లో ఇలాంటివి అనేకంగా జరుగుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న ఉద్యోగులకు గత మూడు నెలలుగా వేతనాలు రావడం లేదని లేదని వెంటనే వేతనాలు చెల్లించాలని కోరుతూ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ డైరెక్టర్ సృజన ఉపాధి హామీ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ వినతి పత్రం అయితే సమర్పించింది. బుధవారం ఆమెను కలిసి J A C chairman L Badri Lingaiah, co chairman Venkatramareddy తదితరులు ఇక ఏదైతే వేతనాలు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కోరారన్నమాట. సో గతంలో ఉపాధి హామీ ఉద్యోగుల సంఘాలు పలుమార్లు అధికారులు కలిసి వేతనాలు వెంటనే విడుదల చేయాలని కోరితే ఏవో ఏవో సాకులు చెబుతున్నారని, ఇక వేతనాల కోసం పన్నెండు వేల మంది ఉపాధి ఉద్యోగుల జీతాల కోసం వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్నారని ఆయన.